అమ్మాయికి అబ్బాయికి ఇన్స్టాగ్రామ్ లో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమకు దారితీసింది. అన్ని లవ్ స్టోరీస్ లాగా ఇది బ్యూటిఫుల్ గా కాదు, భయానకంగా ఉంది. ఈ కథని మనకి ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్ ఫ్రెండ్ షేర్ చేశారు. అంత భయంకరమైన స్టోరీ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా పేరు వరుణ్. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి వాళ్ళు. అమ్మ, నాన్న, ఈ అబ్బాయి అండ్ వాళ్ళ చెల్లెలు మాత్రమే ఉంటారు. నేను మా ఫ్రెండ్ ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాము. వాడు చాలా జోవియల్గా ఉంటాడు. కానీ కొద్ది రోజులుగా వాడు డల్గా ఉంటున్నాడు. వాళ్ళు వాడే ఏదేదో ఆలోచించుకుంటున్నాడు. సరిగ్గా మాట్లాడేవాడు కాదు. నాకు అర్థమైంది వాడు ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడని. ఒకరోజు కూర్చోపెట్టి అసలు ఏం జరిగిందో చెప్పురా అని చెప్పి నేను గట్టిగా అడిగాను. ఆ మాటకి వాడు పెద్దగా ఏడ్చేశాడు. వాళ్ళ చెల్లి ఒకడి ట్రాప్ లో ఇరుక్కుందని. వాడు ఇంకా ఏడవటం ఆపేసి చెప్పడం మొదలు పెట్టాడు. వాడు చెప్తున్న ఒక్కొక్క మాటకి నాకే వెన్నులో వణుకు పుట్టింది. వాళ్ళ చెల్లి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ అయి చేస్తుంటది. కొంతకాలంగా ఒకడు ఆ అమ్మాయి ప్రతి రీల్ కి లైక్ కొట్టడం చేయడమే కాకుండా మెసేజ్ కూడా చేశాడంట. మీ రీల్స్ బాగున్నాయి, మీరు బాగున్నారు అని చెప్పి. వయసులో ఉన్న అమ్మాయి కదా, కొంచెం అట్రాక్ట్ అయిపోయింది. చాటింగులతో మొదలైన పరిచయం డేటింగుల్లో ప్రేమ దాకా వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళు బయట పర్సనల్ గా కలవటం, వీడియో కాల్స్, ఇంక ఈ టైప్ లో ఉండేది. ఆ తర్వాత కొంతకాలానికి నాకు కొంచెం ఫైనాన్షియల్ గా ప్రాబ్లం ఉంది, అది ఇది అని చెప్పి ఈ అమ్మాయి దగ్గర నుంచి డబ్బు కూడా లాగడం మొదలు పెట్టాడు. ఈ అమ్మాయి ఏమో నేను ప్రేమించిన వ్యక్తే కదా, ఇస్తే ఏమైందిలే అని చెప్పి తన మెడలో ఉన్న చైన్, రింగ్స్ ఇట్లాంటివన్నీ ఇచ్చేసేది. చదువుకునే పిల్ల ఎంతకంతేస్తుంది, ఏమని ఇస్తది, ఇంకా నా దగ్గర ఏం లేవు ఇవ్వటానికి అని చెప్పిన దగ్గర నుంచి ఆ అమ్మాయిని అయితే బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎలా అంటే, నీ ఫొటోస్ అవన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను వాటిని ఎడిట్ చేసి ఇంటర్నెట్ లో పెడతా ఇది అని చెప్పి బెదిరిస్తే అమ్మాయి బాగా భయపడిపోయింది. ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేదు ఆ సిచ్యువేషన్. కాళ్ళు పట్టుకుని ఏడ్చిందంట, నా పరువు పోతుంది, మా అమ్మ నాన్న చచ్చిపోతారు, నువ్వు అలా చెయ్యొద్దంటే, సరే అయితే ఒక కండిషన్, నేను చెప్పిన ప్రతి ఒక్కటి నువ్వు వింటే నేను నీ ఫొటోస్ బయటికి లీక్ చేయనని. ఆ కండిషన్ ఏంటో తెలుసా? వీడియో కాల్ చేసి అందులో బ్లేడ్ తో కట్ చేసుకుని అక్కడ కారం పెట్టుకోవాలంట. అమ్మాయి పేరెంట్స్ కి ఎక్కడ తెలుస్తుందో అనే భయంతో వాడు చెప్పినట్టు కొంతకాలం చేసింది. కానీ అలా చేస్తే ఏ మనిషి అయినా డ్యామేజ్ అయిపోతారు, చాలా వీక్ అయిపోతుంటే ఆ అమ్మాయి ఈ అన్నయ్య గమనించి అడిగాడు. ఫస్ట్ అసలు చెప్పలేదంట. తర్వాత గట్టిగా అడిగితే విషయం మొత్తం చెప్పి ఎవరికైనా చెప్తే నేను మళ్ళీ ఫొటోస్ బయటకు తీస్తాను అని బెదిరిస్తున్నాడు అన్నయ్య అని ఏడ్చుకుంటూ చెప్పిందంట. ఈ అబ్బాయి ఆ మాటలన్నీ విని అసలు ఏం చేయాలో అర్థం కాక అన్న చెల్లెలు ఇంకా బాగా భయపడి డల్ అయిపోయారు. అయితే ఈ విషయం తను ఎవరితో షేర్ చేసుకుంటాడు? ఇంకా నేను తన్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వాడు అంత డల్ గా ఎప్పుడూ లేడు. అందుకని గట్టిగా అడిగేపాటికి ఈ విషయాలన్నీ బయట పెట్టాడు. నేనేం చేశానో తెలుసా? సరేరా ఒక పని చేద్దాం, ఇలా కామ్గా ఉంటే చెల్లెలు నరకం అనుభవిస్తుంది, ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించే పోలీస్ స్టేషన్స్ ఉంటాయి, మనం ఒకసారి వెళ్ళి మాట్లాడదాం అని వాడికి నచ్చ చెప్పి తీసుకెళ్లాను. వాళ్ళు వెంటనే కంప్లైంట్ ఫైల్ చేసి వాణ్ణి ఈడ్చుకొచ్చి ఆ అమ్మాయి ఫొటోస్ అన్ని డిలీట్ చేయించారు. ఆ అమ్మాయి అసలు పోలీస్ స్టేషన్ కి రాకుండానే కేసు మొత్తం సాల్వ్ అయ్యింది అండ్ వాడికి శిక్ష కూడా పడింది. ఏమీ తెలియని అమాయకుల్నే ఇలాంటి వాళ్ళు లాగుతారు. ఆ అమ్మాయి ఇప్పుడైతే హ్యాపీగానే ఉంది.
ఆరు
ఆడపిల్లలు జాగ్రత్త, ఎందుకంటే సమాజం ఏమీ అంత మంచిగా లేదు అంటూ ఆయన ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ ని మనతో పాటు షేర్ చేసుకున్నారు. Thank you అండి మీ కథని షేర్ చేసుకున్నందుకు.
కు
వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ విన్నారు కదా ఈ కథని, మీకు ఏమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే వినటానికి కూడా భయం వేసింది, అలాంటి సిచ్యువేషన్ ఆ అమ్మాయి ఎలా ఫేస్ చేసిందో అసలు.
తను
చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల ఒక ఆరు నెలలు అసలు నరకం అంటే ఏంటో చూసేసింది. ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త స్టోరీతో కలుద్దాం. ఉంటాను, బాయ్ బాయ్, టాటా.